అండి, అందరూ బాగున్నారా? ఈరోజు కర్రీ వంకాయ పులుసు పెడుతున్నాను. సింపుల్గా 10 నిమిషాల్లో అయిపోతుంది. ఇదిగోండి, ఉల్లిపాయలు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక 2 వంకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం చింతపండు, ఉప్పు, కారం, అంతే అండి. సింపుల్గా చేసేద్దామని చేసేస్తున్నాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు చూసుకుందాం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీకు చూపిస్తలేదు కానీ నేను చెప్పడం అలా చెప్తున్నాను, రాదని కాదు. కానీ ఈరోజు మా కర్రీ వచ్చేది అన్నమాట అండి. మెంతులు పులుసు పెడుతున్నాను. మెంతులు కాదండి, వంకాయ పులుసు పెడుతున్నాను. మెంతులు లేవు, మెంతులు ఎద్దును అయిపోయినాయి. ఇదిగోండి, ఆయిల్ ఎక్కింది. మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా మనం వేసేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు, ఉప్పు కూడా మనం వేసుకున్నాం. కొంచెం పసుపు వేసాను, కొంచెం ఉప్పు వేసాను. మనం కలిపేసుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయ ఎగుతుంది కదా. ఇప్పుడు మనం వంకాయలు 2 కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకుని ఇవి కూడా మనం బాగా మగ్గనిద్దాం. మూత పెట్టుకుందాం. ఒకసారి చూసుకుందాం. బాగా మగ్గిన తర్వాత మనం ఉప్పు కారాలు వేసుకుందాం. ఒకసారి తీసుకున్నప్పుడు కలిపేసాను. కొంచెం కారం వేసుకున్నాను. ఉప్పు వేసాం కదండి, మ్యాక్సిమం సరిపోతుంది. ఇందులో కొంచెం మనం వేపేసిన తర్వాత ఇది కలిపేసి కారం బాగా కలిపేసిన తర్వాత కొంచెం వాటర్ వేస్తామండి. ఇది ఉడికాక చింతపండు పులుసు వేస్తాం. మనం కలిపేటప్పటికే ఉడికిపోతూ ఉంటుంది. ఇదిగోండి, కారం వేసాం కదా కొంచెం. ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకుందాం.
ఇంకో కొంచెం వేస్తాను. ఇది కూడా వేసేసి చిన్న బెల్లం ముక్క వేసుకుంటే పులుసు మరిగిపోతుంది. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, కొంచెం బెల్లం వేస్తాను. మూత పెట్టేసుకుందాం. కొంచెం ఇందులో మనం పచ్చి ధనియాల పౌడర్ వేసుకుందాం కొంచెం. ఇందులో కొంచెం మెంతిపిండి కూడా వేద్దాం. కొంచెం వేస్తానండి. ఇదిగోండి, కొంచెం మెంతులు ఉంటే వేసుకుంటే బాగుండు, మెంతులు లేవండి, అయిపోయి పొడి చేసేసాను. ఇది ఒక్క నిమిషం మనం మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఒకసారి మనం చూసుకుందాం. ఉప్పు అది చూస్తాను. పులుసు మరిగిపోయింది. పులుసు ఉప్పు కారం కూడా సరిపోయిందండి. మనం స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా కొంచెం కొత్తిమీర వేద్దామండి. ఇదిగోండి, కొంచెం కొత్తిమీర వేసేసుకుని మనం స్టవ్ కట్టేసుకుందాం. వంకాయ పులుసు ఎలా ఉందో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను. వీడియో స్టవ్ కట్టేసి వీడియో ఆఫ్ చేసేస్తాను.